శ్రీరామచంద్రులు ఆయన అవతారాన్ని ముగించే సమయంలో యమధర్మరాజు అక్కడి దాకా వచ్చి చాటును దాక్కొని ఉన్నాడు. శ్రీరాముడు యమధర్మరాజుని అడిగాడు, ఏంది నువ్వు ఇక్కడ దాకా వచ్చి చాటుకెళ్ళి దాక్కుంటున్నావు ఏందని అడిగితే యమధర్మరాజు, నేను నీ దగ్గరకు రాలేనయ్యా, ఆ పక్కన కూర్చొని ఉన్నాడు కదా హనుమంతుడు, ఆయన ఉన్నంతసేపు నేను నీ దగ్గర రాలేను, నాకు చాలా భయం, నేను రానని చెప్పి అన్నాడు. అంటే శ్రీరాముడు తన ఉంగరాన్ని తీసి ఆ భూమి నెర్రిలో వేసి, హనుమాన్ నా రింగు పడిపోయింది, ఉంగరం పడిపోయింది, తీసుకురమ్మని చెప్పి హనుమకు చెప్పగానే హనుమంతుడికి రామ రామకార్యంకి మించిన కార్యం లేదు కాబట్టి ఆ నెర్రిలోకి వెళ్ళిపోయి దాన్ని వెంటబడుతూ వెంటబడుతూ అలాగ వెళ్ళిపోయాడు. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు అవతారాన్ని ముగించారని చెప్తారు. అది మామూలుగా కొంతమంది చెప్పుకునేటువంటి ఒక కథ. కానీ ఈ కథ విన్నప్పుడు నాకు చాలా సాధారణంగా అనిపించిన ఒక అద్భుతమైనటువంటి యోగ రహస్యం దీంట్లో ఉంది. అది ఈ విషయాన్ని ఒక ఒక యోగా టీచరు వాళ్ళతో చెప్తుంటే విన్నాను అనమాట. అది మీకు కూడా మనకందరికీ అవసరం అవుద్దనే విషయంతోనే మీకు చెప్తున్నాను. ఏంటంటే మన తల్లి గర్భంలో ఉన్న రోజులు మన ఫుడ్ గురించి, మన శ్వాస గురించి మన ఆధీనంలో ఉండదు. అన్నీ తల్లి గర్భం యొక్క హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి, మన పోషణ అన్నీ కూడా. ఒక్కసారి గర్భం నుంచి వచ్చిన తర్వాత మొట్టమొదటి శ్వాస పీల్చడం మొదలు పెడతాం. ఆ శ్వాస పీల్చడమే మన స్వతంత్రానికి గుర్తు. మనం పీల్చేటువంటి ప్రతి శ్వాస మన స్వతంత్రాన్ని తెలియజేస్తుంది, మనకున్నటువంటి స్వేచ్ఛని తెలియజేస్తుంది. అయితే ఈ శ్వాస గురించే ఆ కథ, ఈ శ్వాస యొక్క గొప్పతనం గురించే ఆ శ్రీరాముడు, ఆ హనుమంతుడు, ఆ యమధర్మరాజు యొక్క కథని ఆయన చెప్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నిజానికి మనం భావోద్వేగాలకి గురైనప్పుడు, మనకి కోపం వచ్చినప్పుడు విపరీతంగా మన శ్వాస పెరిగిపోతుంది. అలాగే మనం రకరకాల ఎమోషన్ని బట్టి, మనకు కలిగేటువంటి భావోద్వేగాలను బట్టి, ఆ భావాలను బట్టి మన శ్వాస యొక్క పరిమితి మారిపోతూ ఉంటుంది, దాని స్పీడ్ మారిపోతూ ఉంటుంది, దాని సైజు మారిపోతూ ఉంటుంది, మనకు తెలీదు. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల యొక్క పొడుగు మారిపోతూ ఉంటుంది, వాటి ఆ లెంత్ మారిపోతూ ఉంటుంది.
అది మనకు తెలియకుండానే జరుగుతుంది. ఇప్పుడు సినిమా యాక్టర్కి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఒక ట్రిక్ చెప్తారు, మీరు వినే ఉన్నారో లేదో తెలీదు. మీకు ఏదన్నా ఒక కోపంగా ఉన్నటువంటి ఎక్స్ప్రెషన్ మీరు ఇవ్వాలంటే, చాలా జి న్యాచురల్గా రావాలంటే ఒక ట్రిక్ చెప్తారు. ఏంటంటే మీరు ఆ ఎక్స్ప్రెషన్ ఇస్తూ శ్వాసని స్పీడ్గా పీల్చడం మొదలుపెట్టండి, శ్వాసించడాన్ని స్పీడ్ చేయండి, ఆటోమేటిక్గా మీ కోపం న్యాచురల్గా ఫేస్లోంచి వచ్చేస్తుంది అని చెప్పి చెప్తారనమాట. అంటే ఎమోషన్ వల్ల శ్వాస మారుతుంది, శ్వాసను మార్చడం వల్ల అక్కడ ఎమోషన్ బయటపడుతుందని ఆ యాక్టింగ్ స్కూల్లో వాళ్ళు చెప్పేటువంటి ఒక ట్రిక్ అనమాట. అంటే మన మానసిక పరిస్థితికి మనం పీల్చేటువంటి ఆ శ్వాస యొక్క పరిస్థితికి ఇంటర్ కనెక్ట్ అయి ఉంది. ఇంటర్ కనెక్ట్ కాదు, రెండు ఒకటే ఒక రకంగా. ఎప్పుడైతే ఈ శ్వాసని కంట్రోల్ చేసుకోవడం అంటే మన మన ఆధీనంలో ఉండదు, మనకు వచ్చేటువంటి భావోద్వేగాలకి అది స్పందిస్తూ ఉంటుంది, దాన్ని మనం కంట్రోల్ చేయలేం సాధారణంగా మన పరిస్థితి అది. కానీ ఆ దాన్ని కంట్రోల్ చేస్తే, ఆ శ్వాసని మనం కంట్రోల్లోకి తీసుకుంటే మన భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనేది యోగా యొక్క సూత్రం. అంటే యోగా వల్ల వచ్చేటువంటి బెనిఫిట్లు ఇదొకటి, ఇంకా చాలా ఉన్నాయి. కానీ శ్వాసను కంట్రోల్ చేసుకోవడం అంటే మీరు ఆధీనంలోకి తెచ్చుకోగలిగితే మీ భావోద్వేగాలు ఆధీనంలో ఉంటాయనేదే దీని పాయింట్. మీ భావోద్వేగాలు ఆధీనంలో ఉంటే ఏమవుతుంది, మీ బాడీలో ఉన్నటువంటి ఫిజియాలజీ, మెటబాలిజం అన్నీ మారిపోతాయి, మీ ఆరోగ్యమే మారిపోద్ది. రెండు, మన శ్వాస మన కంట్రోల్లో ఉండడం అంటే ఏంటి? మన వాయువు, మన ప్రాణవాయువు మన కంట్రోల్లో ఉండడం అంటే ఇప్పటిదాకా మనం దాని కంట్రోల్లో ఉంటాం. అది దాని ఇష్టం వచ్చినట్టు అది తిరుగుతూ ఉంటుంది, మన ఎమోషన్ తగ్గట్టుగా అది ఆడుతూ ఉంటుంది. మనం దాని కంట్రోల్, అది మన కంట్రోల్లో ఉండదు, మన మనం ఏం చేయలేం దాన్ని. మన చేతుల్లోకి తీసుకున్న తర్వాత ఆ శ్వాసని మన సేవకుల్లాగా మార్చుకోవడమే యోగా. నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా. మనకం మనకి స్వతంత్రంగా ఉన్నటువంటి, కోతిలాగా స్వతంత్రంగా ఉన్నటువంటి ఆ శ్వాసని ట్రైనింగ్ ఇచ్చి మన సేవకుడుగా మార్చుకోవడమే యోగా అన్నమాట. ఆ శ్వాసక్రియలన్నీ కూడా అవే. ఆ శ్వాసను కనుక మీరు కంట్రోల్ చేసుకోవడం మొదలు పెడితే మీ భావోద్వేగాలను మీరు కంట్రోల్ చేసుకున్నట్టే, మీ వెల్బీయింగ్ని మీరు కంట్రోల్ చేసుకున్నట్టే.
అది ఎలాగంటే, శ్వాస అంటే ఎవరు? ఆంజనేయ స్వామి అంటే ఎవరు? వాయు వాయువే, మన ప్రాణవాయువే ఆంజనేయ స్వామి, ప్రాణనాథుడు అంటాం కదా. ఆయన ఆయన రాముని యొక్క సేవకుడు. అంటే శ్వాస, ఆయన శ్వాస ఆయనకి సేవకుడు అనమాట. ఇప్పుడు రామ రామునికి ఆయన శ్వాస ఆయనకి సేవకుడు, స్వతంత్రుడు కాదు శ్వాస. అక్కడ ఆయన ఏం చెప్తే అది వింటది శ్వాస. అంటే పూర్తిగా అతని మనసు అన్నీ కూడా పూర్తి కంట్రోల్లో ఉన్నాయని చెప్పడం అన్నమాట. శ్వాసను ఎవరైతే కంట్రోల్లో ఉంచారో వాళ్ళ దగ్గరికి యముడు దగ్గరకు రాడు. అంటే మీ సంపూర్ణ ఆరోగ్యం మీ శ్వాసను కంట్రోల్ చేసే దాని మీదే ఉంటుందని ఆ కథ అర్థం అనమాట. ఇంకొక అర్థం అంటే మన హనుమంతుని చూసి యముడు పారిపోతాడు నిజమే, కానీ దాని వెనుకున్నటువంటి యోగ రహస్యం ఇది, ఒక అద్భుతమైనటువంటి రహస్యం. శ్వాసని మీరు కంట్రోల్లో చేసుకొని మీ సేవకుడుగా మార్చుకోగలిగితే మృత్యువు కూడా మీకు దగ్గరగా రాదు. రాముడు ఏం చేశాడు? శ్వాసని తన కంట్రోల్లోకి తీసుకొని తన చెప్పిన మాట వినేలాగా చేశాడు. అక్కడ హనుమంతుడిని అటు పొమ్మని చెప్పి అటు పంపించేశాడు. పంపించి స్వచ్ఛందంగా యముడిని రమ్మన్నాడు. అంటే స్వచ్ఛందంగా ప్రాణాన్ని కూడా వదలగలిగేటువంటి మీ ప్రాణాన్ని స్వచ్ఛందంగా ఎంత జాగ్రత్తగా ఈ బాడీ నుంచి ప్రాణం వెళ్ళిపోవాలి, ఎంత జాగ్రత్తగా ఎంత జెంటిల్గా ఈ ప్రాణాన్ని తీసుకువెళ్ళాలి, బయటికి పంపించేయాలి అనేది కూడా ఈ శ్వాసని నియంత్రించడంలోనే ఉంటుంది అనేది ఈ కథ యొక్క అర్థం అన్నమాట. నాకు ఆయన చెప్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. నేను యోగా చేసేవాడిని కాదు కాదు కానీ ఒకసారి దాని గొప్పతనాన్ని మీకు చెప్పాలనే విషయంతోనే ఈ ఈ ఈ విషయం, ఈ కథ గురించి, దాని వెనకాల ఉన్నటువంటి ఈ యోగ రహస్యం గురించి మీతో పంచుకోవడం జరిగింది. మీకు కూడా ఈ విషయం మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. జై శ్యామ, జై మా కాళీ.